Hi friends, welcome to Chinni kitchen. చాలా టేస్టీగా హెల్దీ కర్రీ చేయబోతున్న ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే అరటి పువ్వు కందిపప్పు కొబ్బరి తురుముతో కర్రీ చేయబోతున్న, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన వాటర్లో ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న అరటి పువ్వును వేసుకుని బాయిల్ చేసుకోవాలి. అరటి పువ్వు అయితే బాయిల్ అయిన తర్వాత ఇలా వాటర్ అంతా తీసేసుకోవాలి. ఈ అరటి పువ్వునంతా ఇలా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే కందిపప్పుని తీసుకుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న కందిపప్పుని హాఫ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. అరటి పువ్వు అయితే బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటి పువ్వుని ఇలా గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండుకుంటే వాటర్ ఉంటే ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. పొడి పొడిగా ఉంటుంది కర్రీ అయితే. ఈ అరటి పువ్వునంతా ఇలా పిండేసుకోవాలి వాటర్ అంతా. మా అమ్మ అయితే అరటి పువ్వు కర్రీ వండేటప్పుడు ఈ అరటి పువ్వుని నీట్గా క్లీన్ చేసి ఈ అరటి పువ్వునైతే రోట్లో వేసి కుమ్మేసి జల్లెడలో వేసి కడిగేది. చాలా ఎక్కువ పని ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఈజీగా చేసుకుంటున్నాము. మా అమ్మ అయితే చాలా కష్టపడేది అరటి పువ్వు కర్రీ చేసినప్పుడు. ఈ అరటి పువ్వునంతా ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకుని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. మనం ముందుగా హాఫ్ బాయిల్ చేసుకున్న కందిపప్పుని ఇలా వాటర్ అంతా తీసుకుని ఇలా కట్ చేసుకున్న అరటి పువ్వుని వేసుకోవాలి. అలాగే తురిమిన కొబ్బరిని కూడా వేసుకుని ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. ఇలా అరటి పువ్వు కందిపప్పు కొబ్బరి తురుముని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. అరటి పువ్వు కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ కొద్దిగా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కుక్ చేసుకోవాలి. ఇవన్నీ కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా కుక్ అయిన తర్వాత అరటి పువ్వు, కందిపప్పు, కొబ్బరి తురుము వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ అరటి పువ్వు కర్రీ అయితే హెల్త్కి చాలా మంచిది. అరటి పువ్వు కర్రీ ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొబ్బరి వేసుకుని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంది. చాలా చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈ కర్రీ మూత పెట్టుకుని ఐదారు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా అరటి పువ్వు కందిపప్పు కొబ్బరి తురుముతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీగా కర్రీ అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.